ఓం విఘ్నేశ్వరాయ నమః. అందరికీ ముందుగా దేవి నవరాత్రి శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం మా ఆఫీస్లో నవరాత్రుల్లో ఒకరోజు పూజ చేసుకుంటామండి. ఈసారి రేపు పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఈరోజు మధ్యాహ్నం లేడీస్ అందరం కలిసి అమ్మవారిని తలుచుకుంటూ ఇలా decoration చేసాము. ఎలా ఉంది అనేది మీరు కామెంట్ చేయండి. ఈ decorationకి మేము ఉపయోగించిన ఐటమ్స్ ఏంటంటే, ఈ మెయిన్ ఇక్కడ అట్రాక్షన్గా కనపడుతుంది కదండి గ్రీన్ క్లాత్, మనకి ఈ మధ్య బాగా ఆన్లైన్లో దొరుకుతున్నాయి. అకేషన్కి తగ్గట్టు ఆ వాల్ హ్యాంగింగ్ క్లాత్ తెచ్చుకున్నామండి. తర్వాత ఇందులో వాడింది మేము బంతిపూలు, చామంతి పూలు, మామిడాకులు. బంతిపూలు దారంతో సూది కుచ్చుకొని ఇలా హ్యాంగ్ చేసాము. మామిడాకులు రెగ్యులర్గా కాకుండా ఒక ఫ్లవర్ షేప్లో ట్రై చేసామండి. ఈసారి చాలా చక్కగా వచ్చింది. మేమందరము ఈ decorationతో ఫుల్ హ్యాపీగా ఉన్నాం అనమాట. బాగా నచ్చింది అందరికీ. అలాగే రేపు మేము పూజ చేసిన తర్వాత ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియచేయండి.